కేవలం తాను నమ్ముకున్న సిద్ధాంతాలను వెండితెర మీద చూపించి నలుగురిలో చైతన్యం కలిగించాలి అనే తపనతో ఉండే అతి తక్కువ మంది హీరోల్లో ఒకరు R Narayana Murthy. ఈయన చరిత్ర చూస్తే ఎవరికైనా చాలా గర్వంగా ఉంటుంది. ఆయన తీసే సినిమాలు ఆడినా ఆడకపోయినా తీస్తూనే ఉంటాడు. ఆయనలో ఉన్న అద్భుతమైన నటుడిని గుర్తించి ఇతర హీరోల సినిమాల్లో పవర్ఫుల్ రోల్స్ చేయాల్సిన సందర్భాలు ఎన్నో వచ్చాయి. కానీ నారాయణమూర్తి ఆ అవకాశాలను సున్నితంగా రిజెక్ట్ చేసుకుంటూ వచ్చారు. ఎన్టీఆర్ టెంపర్ చిత్రంలో పోసాని కృష్ణమురళి క్యారెక్టర్ ఎంత అద్భుతంగా ఉంటుందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. టాలీవుడ్ హిస్టరీలోనే ఐకానిక్ రోల్స్లో ఒకటి అది. ఆ పాత్ర ముందుగా నారాయణమూర్తి వద్దకే వెళ్ళింది. డైరెక్టర్ పూరి జగన్నాథ్ ఆ క్యారెక్టర్ని చేయాల్సిందిగా ఎంతో రిక్వెస్ట్ చేశారు. కానీ మూర్తిగారు చేయలేదు. అయితే పూరి జగన్నాథ్ అంతలా రిక్వెస్ట్ చేసినా ఒప్పుకొని R Narayana Murthy Dasara director Srikanth Odela request చేయగానే ఒప్పుకున్నాడా అనే సందేహాలు ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. మరి పూర్తి వివరాల్లోకి వెళితే, నిన్న రాత్రి శ్రీకాంత్ ఓదెల ఆర్ నారాయణమూర్తితో కలిసి ఒక ఫోటోని దిగి దానిని తన ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేశాడు. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలోనే హాట్ టాపిక్గా మారింది. ఈ ఫోటో కింద కామెంట్స్లో colour photo director Sandeep Raj మాట్లాడుతూ వెంటనే ఆయన్ని మన సినిమాలోకి తీసుకో అని అంటాడు. ఈ కామెంట్ కూడా బాగా వైరల్ అయ్యింది. శ్రీకాంత్ ఓదెల ప్రస్తుతం న్యాచురల్ స్టార్ నానితో the paradise అనే చిత్రం చేస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతోంది. రీసెంట్గానే విడుదలైన గ్లింప్స్ వీడియోకి ఎలాంటి సెన్సేషనల్ రెస్పాన్స్ వచ్చిందో మనమంతా చూశాం. ఈ చిత్రంలో ఒక పవర్ఫుల్ క్యారెక్టర్ కోసం శ్రీకాంత్ ఓదెల నారాయణమూర్తిని సంప్రదించారట. మరి ఆయన ఒప్పుకున్నాడో లేదో పూర్తి స్థాయిలో క్లారిటీ అయితే రాలేదు. కానీ అందుతున్న విశ్వసనీయ వర్గాల సమాచారం అయితే ఆయన ఈ చిత్రంలో నటించడానికి ఒప్పుకుంటున్నట్టు తెలుస్తోంది. తెలంగాణ పోరాట పటిమని చాటి చెప్పే విధంగా ఈ సినిమా స్టోరీ ఉండటం వల్లే ఆయన నటించటానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన ఉగాదిలోపు వచ్చే అవకాశాలున్నాయని అంటున్నారు. అయితే నారాయణమూర్తి కేవలం ఈ ఒక్క సినిమాలో మాత్రమే చేస్తాడా లేదా భవిష్యత్తులో కూడా ఇలాంటి క్యారెక్టర్ రోల్స్ చేస్తాడా అనేది తెలియాల్సి ఉంది. ఇకపోతే క్రేజీ సినిమాని వచ్చే ఏడాది మార్చి ఇరవై ఆరున విడుదల చేయటానికి సన్నాహాలు చేస్తున్నారు మేకర్స్.